ఫస్ట్ ఆచమనం ఏం చేయాలి? సంకల్పం. సంకల్పం ఏది చెబుతావు? వచ్చా? అది ఇక్కడ నేర్పిస్తా, గణపతి పూజలో నేర్పిస్తా. దీనికి చెప్పొద్దు. దీనికి సంకల్పం ఓన్లీ నీ కార్యాచరణ మాత్రమే చెప్పాలి. ఇక్కడ గురువు దగ్గర ఎందుకుంటున్నాను, ఎందుకు నేర్చుకుంటున్నాను అనేది మాత్రం ఇక్కడ చెప్పాలి. ఒక్కొక్క దేవతకి చేయాలి. ఫస్ట్ అక్షరం పసుపు, రెండో అక్షరం కుంకుమ, మూడో అక్షరం అక్షింతలు, నాలుగోది గంధం, 5
పుష్పం,
పూలు,
నీరు,
వస్త్రం, ఇక్కడ నైవేద్యం, తాంబూలం. ఇందులో పసుపు, కుంకుమ, అక్షంతలు, గంధం నేను ఇస్తా అంతే. అంటే పీఠం నుంచి అమ్మవారి దగ్గర నుంచి భక్తులు ఎవరు ఏం తెచ్చినా ఇవి వాడుకోవచ్చు. ఇక్కడ ఏముంది? పూలు నువ్వే తెచ్చుకోవాలి. ఏ పువ్వు అయినా తెచ్చుకోవచ్చు, ఫలానా పువ్వే వాడాలని. ఏ పువ్వు అయినా బయట లభించింది చెట్టుది ప్రకృతి తీసుకురావచ్చు. తర్వాత నీళ్లు నువ్వే పట్టుకొచ్చుకోవాలి. తడి బట్టలతో తెచ్చుకోవాలి, మడిగా ఉండాలి, పొడి బట్టలతో కాదు.
పూజ కూడా మడి బట్టలతో.
మడి బట్టలతో. ఇది వస్త్రం అన్నప్పుడు పత్తి. మీ నాన్నకి చెప్పామన్నాం, ఒక 5 కిలోలు 10 కిలోలు తెప్పించి ఒక దగ్గర భద్రపరిచి ప్రతిరోజు పూజకి పత్తి కానీ మిరపకాయలు ఏముంటే ఇదేంటి అమ్మవారికి మనకు ట్రాన్స్పోర్ట్కి వేసినా ఇక్కడ తీసుకుందాం. ఇది వస్త్రం, పత్తి వేయాలి. నువ్వు చేసినప్పుడు నీ పత్తి ఆ ఒత్తి మొత్తం వస్త్రాలను ఒక దగ్గర పెట్టాలి. దాన్ని మొలతాడుగా పేనాలి, పేని దాన్ని కంకణంగా కట్టుకోవాలి. కాబట్టి ఏ రోజు పూజ, ఈ రోజు పూజ చేశాక రేపు పూజ అయిపోయాక దాన్ని తీసేటప్పుడు భద్రపరచుకోవాలి. వాళ్ళు వచ్చిన రోజు నువ్వే చేస్తాను కూర్చోవద్దు, వాళ్ళకు అవకాశం ఇవ్వాలి. 108 రోజులు ఆగద్దు. 108 రోజులు నేను వస్తా రాననేది ఉండదు, కానీ వస్తా వీలైతే. వీలు కాని రోజు నేర్చుకున్నంత వరకు పూజ చేయాలి, క్రియ చేయాలి, మర్చిపోకుండా ఆపకుండా దాన్ని కంటిన్యూ చేసుకోవాలి నేర్చుకున్నంత వరకు. గణపతి పూజ, గణపతి హోమం, వాటికి భక్తులు ఏవైతే మిగిలిన సామాన్లు ఉంటాయో హోమాలు చేసినాక అవన్నీ ఒక సైడుకు పెట్టుకోవాలి. ఈ గణపతి హోమానికి వాడుకోవాలి.
అమ్మవారి పూజకు కూడా భక్తులు తెచ్చిన ఏమన్నా అగరబత్తులు, పసుపు, కుంకుమ, గంధం ఉంటే అవన్నీ సైడ్కి పెట్టుకొని అమ్మవారి పూజకి. అమ్మవారి పూజ ఎక్కడ చేయాలి? ఇక్కడ చేయాలి. అక్కడ ఎలా చేయాలి ఏంటి సాధకులు అనేది చెప్తారు. అయ్యగారులది వేరే ఉంటుంది, మీది వేరే ఉంటుంది. రేపటి నుంచి స్టార్ట్ ఇది. నువ్వు అయిపోయిందని నాకు మెసేజ్ చేస్తేనే నేను బయలుదేరుతా. అర్థమైందా? మొత్తం ఏడుగురు దేవతలకి. తర్వాత ఎనిమిదవ దేవత ఎక్కడ ఉంటుంది? హోమకుండంలో ఉంటుంది. మొత్తం అష్టమాత్రికలు ఉంటారు. ఏడుగురు పైన ఉంటారు, ఎనిమిదవ లోపల్లో ఉంటుంది. మనం హోమగుండం వెలిగించినాక దాంట్లో శబ్దం వస్తుంది. ఆమె ఎనిమిదవ దేవత. ఎనిమిదవసారి హోమంలో చేయాలి. హోమంలో చేసిన తర్వాత హోమంలో చేసి అయిపోయింది అని చెప్పాక అప్పుడు నేను బయలుదేరి వస్తాను. వచ్చాక గణపతి హోమం పూజా విధానం నేర్పిస్తాను. అయ్యగారులు చేసేది వేరుంటుంది, సాధకుల గణపతి వేరే ఉంటాడు. 124 గణపతుల్లో ఏ గణపతి ఆరాధన ఎలా చేయాలి ఏంటనేది ఈ 108 రోజుల్లో తెలియజేస్తాం. దృష్టి బాగా పెట్టుకోవాలి, రెండోసారి అడగద్దు. డౌట్ ఉంటే మళ్ళీ వీడియో ఓపెన్ చేసి చూసుకోవడం అంతే.
ఎన్ని గంటలకు స్టార్ట్? మన పూజ ఎన్ని గంటలకు స్టార్ట్?
6:30కి బయట అభిషేకం అయిపోవాలి
అభిషేకం అయిపోయినాక ఇది.
శివుడికి. నువ్వే చేయాలి. అభిషేకం చేసి వచ్చి కూర్చొని ఈ దేవతలకు చేయాలి. అంటే మీరు 5:30 కల్లా లేవాలి. అమ్మవార్లకు శుభ్రం చేయాలి, కింద మొత్తం మంచిగా శుభ్రంగా.